ఈ బిజీ లైఫ్లో ఇంటి పనులు, పిల్లల స్కూళ్ళు, హస్బెండ్ ఆఫీసు అన్నీ చూసే నేను నా ఆరోగ్యాన్ని పట్టించుకోవడానికి టైమే ఉండదు. అందుకే నేను వారం రోజులకి సరిపడా ఫుడ్ చార్ట్ అయితే ప్రిపేర్ చేసుకుంటాను. ఈ వీక్ కూడా నేను ఫుడ్ చార్ట్ అనేది ప్రిపేర్ చేసుకున్నా కాబట్టి మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో తీస్తున్నాను. ఇప్పుడు ప్రతిరోజు ఏం చేయాలా ఏం చేయాలా అని టెన్షన్ నాకు లేదు. ఆరోగ్యం చాలా బాగుంటుంది, టైం కూడా సేవ్ అవుతుంది. ఇది నా చిన్న చేంజ్ అనే చెప్పచ్చు. టూ మంత్స్ నుంచి నేను ఇలా ట్రై చేస్తున్నా. Every week different food chart అయితే నేను ప్రిపేర్ చేసుకుంటాను. నా ఫుడ్ చార్ట్ మీతో కూడా షేర్ చేసుకుందామని ఇలా అయితే నేను ట్రై చేసి ఈ వీడియో పెడుతున్నాను. అండ్ లాస్ట్లో ఈ ఫుడ్ చార్ట్ ఫోటో కూడా పెడతాను. And Monday to Saturday breakfast అయితే ఫస్ట్ చూసేద్దాము. మండే బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ అండ్ పల్లీ chutney, Tuesday upma and curd, Wednesday poha and pomegranate seeds, Thursday moong dal dosa అంటే పెసరట్లు and mint chutney, mint chutney అంటే పుదీనా పచ్చడి, అండ్ ఫ్రైడే దోశ ప్లస్ కొబ్బరి chutney, Saturday veg sandwich plus dates, Sunday pongal and కొబ్బరి పచ్చడి. ఇంకా మండే లంచ్ వచ్చేసి rice plus dal plus beetroot fry, Tuesday vegetable biryani plus raita, Wednesday rice plus sambar and carrot curry, Thursday వచ్చేసి chapati plus chole cucumber, Friday rice plus సొరకాయ కూర and rasam, Saturday tamarind rice, Sunday veg pulao plus raita. ఇలా అయితే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీకైతే అర్థమైందని అనుకుంటున్నాను. అండ్ ఇప్పుడు ఈవినింగ్ స్నాక్స్ వచ్చేసి స్ప్రౌట్స్ చాట్ అంటే ఉలవలు ప్లస్ ఫ్రూట్స్ బౌల్, పిల్లలకి చాలా హెల్దీ ఇది. అండ్ ట్యూస్డే ఈవినింగ్ స్నాక్స్ వచ్చేసి roasted plus butter milk, and Wednesday banana plus green tea, Thursday corn sandal or almonds, Friday murmura plus jangri, Saturday fruit salad and Sunday veg soup or butter milk. And dinner వచ్చేసి chapati plus palak paneer, and Tuesday ragi dosa plus tomato chutney, and Wednesday vegetable oats plus khichdi, Thursday lemon rice, Friday phulka plus make mix veg curry, Saturday chapati plus methi dal, Sunday roti plus tomato curry. ఈ వీడియోలో అయితే మీకు కనిపించకపోవచ్చు, నేనైతే లాస్ట్లో ఫోటో పెడతాను. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Bye bye.